మీరు వండిన వంట ఉడకలేదు సార్, మీరు వండిన వంటలో ఇసుకుంది సార్, అసలు మీరు మనుషులకు అన్నం పెడుతున్నారా లేకుంటే హమాలి పనిచేసేటోళ్ళకి అన్నం వేస్తున్నారా సార్, మొత్తం దాంట్లో ఇసుకుంది సార్, మేము తినలేకపోతున్నాం సార్ అని Priya ఎవరైతే నిన్న Bharani గారిని టార్గెట్ చేసి మాట్లాడిందో అసలుకు దాంట్లో నిజమెంత, నిజంగానే వీళ్ళు తిన్న అన్నంలో ఇసుక ఉందా, ఉంటే ఎన్ని కేజీలు ఇసుక ఉంది, ఎన్ని ట్రాక్టర్లకు అవుతుంది, ఎన్ని లారీలకు అవుతుంది, దానివల్ల ఎన్ని బిల్డింగ్లు మనం కట్టొచ్చు అనే దాని గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. నిన్న సుమన్ శెట్టి గారిని కూడా Priya సేమ్ అదే విధంగా టార్గెట్ చేసింది. శ్రీజ Priya మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అందరికీ కొంచెం ఇరిటేషన్ కలిగించేలాగానే ఉన్నాయి. కానీ నిన్న ఎస్పెషల్లీ ఆరు మంది కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో Bharani గారిని ఒక గుడ్డు విషయంలో ఆయనను టార్గెట్ చేసి ఆయనను నామినేట్ చేయడం జరిగింది. ఆయన నామినేట్ చేయడం ద్వారా ఆయన హీరో అయినాడు, వీళ్ళు విలన్లు అయినారు. అసలు ఏం జరిగింది, Priya చెప్పిన దాంట్లో నిజమెంత అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Priyaకు Bharaniతో మాట్లాడడానికి వ్యాలిడ్ పాయింట్ లేదు. వ్యాలిడ్ పాయింట్ లేదు కాబట్టి ఈయన ఎప్పుడైతే Bharani గారు అన్నారు కదా, అమ్మా Priya నీకు ఆ రోజే నేను చెప్పినాను కదా, నువ్వు ఏదైతే టేస్ట్ చేస్తున్నావో అది టేస్ట్ చేసి మళ్ళీ ఇట్లా నాక్కొని మళ్ళీ నువ్వు చేయబెడుతున్నావు అమ్మా, అది మంచిది కాదు, బీయింగ్ ఏ డాక్టర్ నువ్వు అట్లా చేయకూడదని ఏదైతే ఈయన చెప్పినాడో ఈయన అదే రోజు చెప్పినాడు. ఆమె ఎప్పుడైతే చేయబెట్టి తింటున్నది కదా అదే రోజు చెప్పినాడు. కానీ ఈమె ఏం చేసింది, ఆ రోజు ఏం చెప్పలే, అంటే ఆ రోజు ఇసుక రాలే, ఇటుకలు రాలే, లారీలు కూడా రాలే లోపలికి. ఇప్పుడు బిగ్ బాస్కి అర్థం కాకుండా ఉంది, ఓరని ఏంద్రనైనా ఇసుక ఇటుక అంటున్నారు, ఓరని మాకెందుకురానైనా ఈ బద్నామని bigg boss bigg boss కని అనిపిస్తుంది, డెఫినెట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈమె ఏం చెప్పిందంటే, ఈమె చెప్పాలనుకునేది అయితే ఆ రోజే చెప్పాలి కదా. Bharani గారు ఎందుకు నేను కరెక్ట్ అంటున్నారంటే, ఆమె ఎప్పుడైతే చేయి పెట్టిందో అదే రోజు Bharani గారు అమ్మ నువ్వు చేయి పెట్టినావు కదా, చేయి పెట్టి తినడం అది మంచిది కాదు, అది ఎంగిల్ అవుతుంది కదా, పది మంది తినేది అది మంచిది కాదని ఆ రోజే చెప్పినాడంట. కానీ ఈమె దగ్గర ఇప్పుడు పాయింట్స్ లేనందుకు అన్నం ఉడకలేదు, ఆ రోజు మీరు వండిన వంటలో ఇసుకుంది, మట్టి ఉంది, బురద ఉంది, మేము అట్టనే తిన్నాము, బురద ఉంటే బురద మట్ట లేక మేము ఈత కొట్టినాము అని ఈమె ఏవైతే చెప్పిందో అది టోటల్గా రాంగ్ అనిపించింది. మీకు ఎవరిది కరెక్ట్ అనిపించింది? Bharaniది కరెక్ట్ అనిపించిందా లేకుంటే Priyaది కరెక్ట్ అనిపించిందా? ఒకరిని ఇబ్బంది పెట్టాలా, ఒకరిని ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళను అదే ప్రూఫ్ లేకుండా మాట్లాడాలంటే నిజంగా శ్రీజ Priya వాళ్ళిద్దరు కలిసి కట్టుగా మాట్లాడుతున్నారు. కలిసి కట్టుగా నిన్న రెండు గంటలు శ్రీజ మాత్రం బీభత్సంగా అసలు వాగ్వాదం పైన వాగ్వాదం చేయడం జరిగింది. అది చూసినారు. బిగ్ బాసే ఇంకా చెప్పి ఆపమ్మ శ్రీజ తలకాయ నస్తుంది, నీ కాడ వ్యాలిడ్ పాయింట్ ఉంటే మాట్లాడు, లేకుంటే లేదు, ఇంత సొన ఎందుకు అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. సంజన గారు కూడా సేమ్ అదే చెప్పినారు. అంతసేపు వాళ్ళు వాగ్వాదం చేసినారు వ్యాలిడ్ లేని పాయింట్స్ కోసం. ఇప్పుడు శ్రీజ లాస్ట్ టైం కూడా ఏం చేసింది, ఆమెనే చేసి వేరే వాళ్ళను బ్లేమ్ చేసింది. అది ఇది కూడా సేమ్ ఇప్పుడు Priya చేసింది. Priya ఏం చేసిందంటే, అప్పుడు ఒకవేళ నీకు నిజంగానే వేసుకుంటే నువ్వు చెప్పొచ్చు కదా, కనీసం బిగ్ బాస్కు చూపించచ్చు, లేకుంటే శ్రీజాకైనా చూపించవచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు. ఉడకకుంటే ఉడకలేదని చెప్పాలా నువ్వు? ఇవన్నీ చెప్పకుండా కావాలని Bharani గారిని ఆరు మంది టార్గెట్ చేసినారు. శ్రీజ, Priya వీళ్ళు, శ్రీజ అయితే ఈ వారంలో నామినేట్ కాలేదు, Priya అయింది. ఈ వారంలో ఐదు మంది కామనర్స్ నామినేట్ కావడం జరిగింది. వాళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయంటే కామన్ పీపుల్ ఒకరు మాత్రం పోతారు. వీళ్ళకు గట్టి స్ట్రోకే తగులుతుంది, మామూలు కాదు. ఈ స్ట్రోక్ తగులితేనే వీళ్ళు పర్ఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మర్యాద double game, mask man double double game, అప్పుడప్పుడే మాటలు మారుస్తారు, అప్పుడప్పుడే చేస్తారు. ఈ Priya శ్రీజాకి అయితే నిజంగా దండం పెట్టాలి. ఇది సి పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడడం లేదు, కానీ వాళ్ళు ఏదైతే ఆడ ఆడుతున్నారో ఆ బేస్డ్ ఆన్ ఆ పర్ఫార్మెన్స్ గురించి. ఎవరి ప్లేట్లలో అయినా ఇంతవరకు మీరు వేసుకుంటడం చూసినారా? ఏదో చిన్న చిన్న రాళ్ళు పడుతుంటాయి, అది మామూలే, కామను. తింటే తినాలా లేకుంటే పడేయాలా. తింటే లోపల కిడ్నీలు ఉంటాయి, జాగ్రత్తగా ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ఎప్పుడైనా తీసుకోవచ్చు హాస్పిటల్ పోయి, అవును కదా. దానికి ఎందుకు ఆమె అంత ఇష్యూ చేయడం? అసలుకు దాంట్లో రాళ్ళు లేవు, రప్పలు లేవు, ఇటుకలు లేవు, ఇడ్లీలు లేవు. జస్ట్ రైస్ వాళ్ళు తినకుండా కావాలని ఏదో ఒకటి బ్లేమ్ చేయాలని Bharani గారిని బ్లేమ్ చేసినారు. ఇది ఎంతమందికి కరెక్ట్ అనిపించింది? నిన్న సుమన్ శెట్టి గారి విషయంలో కూడా Priya అదే విధంగా మాట్లాడింది, కానీ సుమన్ శెట్టి గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినారు. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు, ప్రియనా భరణినా? కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ప్రతిరోజు నా ఛానల్ నుంచి ఒక చిన్న వీడియోస్ ఉంటుంది, నాలుగు నిమిషాలకు సంబంధించినది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.